అప్పన వెంకట కృష్ణయ్య కామేశ్వరమ్మ చారిటబుల్ ట్రస్ట్ మరియు Lions Club of Vijayawada Supreme సంయుక్తంగా ముత్యాలపాడు అజయ్ స్కూల్ నందు నిర్వహించిన కుట్టు మిషన్ శిక్షణ కేంద్రంలో శిక్షణ తీసుకున్న అభ్యర్థులకు ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ లయన్ కుందా శ్రీధర్ పుట్టినరోజు సందర్భంగా Lions Club district vice governor VVPS Anjaneyulu చేతుల మీదుగా సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సరైన జీవనోపాధి లేక ఎంతో మంది మహిళలు ఇబ్బంది పడుతున్నారని, ఈ విధమైన శిక్షణ ద్వారా వారి కుటుంబానికి ఒక చక్కని జీవనోపాధి దొరుకుతుందని ఆయన అన్నారు. సంస్థ వ్యవస్థాపకులు అప్పన వెంకట సత్యన సాయి బాబు మాట్లాడుతూ, గత 10 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కొన్ని వందల మంది మహిళలకు శిక్షణ ఇస్తున్నామని, అందులో కొంతమంది పేదవాళ్లకు ఉచితంగా కుట్టు మిషన్లు అందజేస్తున్నామని ఆయన అన్నారు. నా పుట్టినరోజు ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని డాక్టర్ కుంద శ్రీధర్ అన్నారు. సుప్రీం క్లబ్ ద్వారా పేదలకు సహాయం, ఉపాధి కార్యక్రమాలు జరుగుతున్నాయని క్లబ్ అధ్యక్షురాలు పద్మాలయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ సుప్రీం అధ్యక్షురాలు పద్మాలయ గారికి, అలాగే విచ్చేసిన లయన్ మిత్రులకు, ఈ యొక్క కుట్టు మిషన్ కేంద్రాన్ని నడిపిస్తున్న మా సాయిబాబా గారు, అలాగే టీచర్గా వ్యవహరిస్తున్న పద్మావతి గారికి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, లయన్స్ అనగానే సేవ, ఆ సేవా కార్యక్రమాల్ని ఈ రకంగా వీళ్ళు ఎంత ఇదిగా మీరు కూడా ఈ యొక్క మీడియా వాళ్ళతో కలిపి ఇలా పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావడానికి కానీ, అలాగే మేమున్నాం, we serve అనే ఒక నినాదంతో ముందుకెళ్తున్న ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు అందరూ కూడా మీరు ఎక్కడ ఏ నీడ్ ఉన్నా అని చెప్పినా కానీ వాళ్ళు ముందుండి మీకు అవసరాలకు ఉపయోగపడుతూ ఉంటారని కూడా తెలియజేస్తూ, ఇవాళ ఎలాంటి కార్యక్రమాలు సుప్రీం వాళ్ళు చాలా చాలా బాగా చేయటం కానీ మరెన్నో కార్యక్రమాలు చేస్తారు. అన్నదాన విషయంలో కానీ, ఎలాంటి ఈ యొక్క మన ఓల్డ్ ఏజ్ హోముల్లో ఏదన్నా సప్లై చేసే విధానంలో కానీ అన్నిట్లో కూడా ముందు నడిపిస్తున్న సుప్రీం క్లబ్ వాళ్ళకి మరొకసారి నమస్కరిస్తూ thank you very much. Long live.
Lions Club of Vijayawada సుప్రీంతో అప్పన వెంకటకృష్ణయ్య కామేశ్వరమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, అంటే మా అమ్మా నాన్న పేర్లతో ఈ ట్రస్ట్ స్థాపించడం అయినది. దీనిలో ప్రధానంగా 3 క్యాప్షన్స్ పెట్టుకున్నాం. వైద్యో నారాయణో హరి, పేదవారికి వైద్యం అందించాలని, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అలాగే ఎక్కడైతే అన్నార్థులు ఉన్నారో వాళ్ళకి మరి అన్నం ఆకలి తీర్చాలని, అలాగే మరి సర్వత్ర విద్య వర్తతే. మరి చదువుకునే పిల్లలకి చదువు మధ్యలో ఆటంకం కలగకుండా చదువు చెప్పించాలనే ఉద్దేశంతో ఈ మూడు క్యాప్షన్స్తో మరి ఈ కార్యక్రమం మేము తీసుకున్నాం. అందులో భాగంగానే మహిళకి జీవనోపాధి, మరి ఏ రకంగా అయితే మహిళలు ఇవాళ మరి అన్ని రంగాల్లో ముందుంటూ మరి సంసారంలో కూడా వాళ్ళు కూడా ఒక చెయ్యి వేస్తే కానీ మరి సంసారం నడవని అంటే పరిస్థితుల్లో ఇవాళ మరి ఆ స్త్రీ శక్తి కూడా ముందుకొచ్చి అన్ని రంగాల్లో ముందుకుంటాం మూలాన మరి ఈరోజు వారికి కుట్టు మిషన్ శిక్షణా శిబిరం ఒకటి ఏర్పాటు చేసి గత 12 సంవత్సరాలు 15 సంవత్సరాలుగా ఈ శిక్షణా శిబిరం జరుగుతుంది. ఎంతోమంది మరి ఇందులో ఉత్తీర్ణులై చక్కగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ, లేని వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అవసరాలు కుట్టుకుంటూ వాళ్ళ పిల్లలకి వాళ్ళు కుట్టుకుంటే వాళ్ళకి కలిగిన ఆనందం వాళ్ళకి కానీ వాళ్ళ పిల్లలకి కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. అది మాటల్లో చెప్పలేము ఆ ఆనందాన్ని. మరి అటువంటి ఆనందాన్ని వ్యక్తపరిచారు ఈరోజు శిక్షణా శిబిరం ముగింపు సందర్భంగా. మరి ఈ 3 నెలల 15 రోజుల్లో నేర్చుకున్నటువంటి విద్యార్థులు చెప్పుతున్నటువంటి మాటలు వింటుంటే మా కడుపు నిండిపోతుంది. మా టీచర్ గారికి అయితే అసలు తన్మయత్వంలో ఉండిపోయారు. మరి అటువంటి పరిస్థితుల్లో మరి ఎన్నో చక్కగా కార్యక్రమాల్ని ఏర్పాటు చేసాం. చాలా సంతోషం. Thank you.
Lions club governor, మా గవర్నర్ గారికి, మా క్లబ్ సభ్యులందరికీ, స్కూల్ యాజమాన్యానికి, అమర్నాథ్ గారికి, డాక్టర్ గారు కుందా శ్రీధర్ గారికి ఆయన పుట్టినరోజు సందర్భంగా మా లయన్స్ సుప్రీంలో మా సభ్యులుగా ఉన్నందుకు ఆయన పుట్టినరోజు ఎంత ఘనంగా జరిపించాలని మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామండి. ఆయన పుట్టినరోజు నాడు అందరికీ ఇలా సర్టిఫికెట్లు ఇచ్చి వీళ్ళందరూ ఇది చూడాలి, డాక్టర్ గారి చేతుల మీదుగా ఈరోజు ఇలా జరిపించాలి అని మా క్లబ్ సభ్యులందరూ నిర్ణయించుకొని ఆయన పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో భోజనాలు పెట్టడం కానివ్వండి, ఈరోజు ఈ కార్యక్రమం చేసి వీళ్ళకి స్నాక్స్ అవి ఏర్పాట్లు చేసి ఆయనకి ఆ కేక్ కటింగ్ చేసి అట్లా ఆయన పుట్టినరోజును ఘనంగా చేయాలనే ఆలోచనతో మేము ఈ కార్యక్రమాన్ని ఈరోజు జరుపుతున్నాము. Thank you.
ఈరోజు Lions Club of Vijayawada Supreme ఆధ్వర్యంలో శ్రీ సాయిబాబు గారు సౌజన్యంతో మన అజయ్ విద్యా సంస్థల్లో ఈ కుట్టు శిక్షణ కార్యక్రమం పూర్తి చేసుకొని ఈరోజు సర్టిఫికేట్స్ ఇవ్వటం జరుగుతుంది. లయన్స్ క్లబ్ అంటేనే సేవకు మారుపేరు. అలాగే మానవ సేవే మాధవ సేవ అంటారు. ప్రార్థించే పెదవుల కన్నా జోడించే చేతులు మిన్న అన్నట్టు సాయం చేసే చేతుల మీద అన్నట్టు ఆ దృక్పథంతో మేము కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జూన్ నెలలో మొదలుకొని అలాగే ఈ యొక్క నవంబర్ నెలలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంతో పాటు మేము Lions Club of Vaibhav Masters ద్వారా కూడా అనేక సేవా కార్యక్రమాలు, ప్రతి నెల మెడికల్ క్యాంపు, అంటే సంవత్సరానికి 2 సార్లు మెడికల్ క్యాంపు, అలాగే మొన్న జరిగిన వరద కార్యక్రమాల్లో మా వంతు సాయంగా మేము సాయం అందించడం జరిగింది. అలాగే చేయూత అనే కార్యక్రమం ద్వారా గత కొన్ని సంవత్సరాల క్రితం మేము ఎటువంటి ఆసరా లేని వారి వృద్ధులకు కూడా మేము ఇవ్వటం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమాన్ని మా స్కూల్ ద్వారా జరపడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించిన Lions Club of Vijayawada Supreme గారికి ప్రత్యేక ధన్యవాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం అండి. కర్నల్ గారికి, సాయిబాబు గారికి, అందరికీ, మేడం గారికి, సార్ గారికి, అందరికీ, మేడం టీచర్ గారికి, అందరికీ పేరు పేరున నమస్కారం అండి. చాలా సంతోషం అండి. ఈరోజు అంటే నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మీ అందరితో కూడా గడపడం, ఈ సర్టిఫికేట్ కోర్సు పూర్తి చేయడం, మీరు మీ సర్టిఫికేట్లు అందించడం అనేది చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ ఎప్పుడైనా సరే ఒక ఇంక్లినేషన్ ఉండాలి. మనం ఒక పర్టికులర్ వృత్తి విద్య మీరు నేర్చుకుని ఆ వృత్తి విద్యలో నైపుణ్యత సంపాదించి, ఒకప్పుడు పూర్వ రోజుల్లో ఏంటంటే ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళాలి అంటే ఆ గురువు గారు ముందు శిష్యులుగా స్వీకరించడం అనేది చాలా పెద్ద విషయం. శిష్యులుగా స్వీకరించడానికి ఈ శిష్యులు చాలా పాటుపడాల్సిన పరిస్థితి ఉండేది. దాని తర్వాత అలా స్వీకరించిన తర్వాత వాళ్ళు ఎంతో కష్టపడి గురుకులంలో ఉండి మరీ నేర్చుకుని ఏళ్ల తరబడి అలాంటి పరిస్థితి ఉండేది. కానీ వాళ్ళ రోజున మీకు ఇలాంటి అవకాశం మీకు కల్పించడానికి లయన్స్ క్లబ్ తరఫున కానీ, ఇలానే మేడం గారు కానీ, ఇలా పని గారు కానీ, ఇలా అందరూ కూడా ముందుకు వచ్చి మీకు ఇలాంటి ఆపర్చునిటీ ఇవ్వడం, ఆ ఆపర్చునిటీని మీరు సద్వినియోగపరచుకోవడం చాలా ఇంపార్టెంట్. సద్వినియోగపరచుకుని దాన్ని మీరు మీ జీవిత మీరు సాధించదలుచుకున్న గమ్యాన్ని మీరు దిశానిర్దేశం చేసుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇందులో కూడా ఇప్పుడు చూడండి, మీకు first class, second class, third class అంటాము. 50 మార్కులు వచ్చినా పాస్ అయినట్టే, 60 మార్కులు వచ్చినా పాస్ అయినట్టే. కానీ అలా ఆలోచించకండి. ఎప్పుడైనా సరే పర్ఫెక్షన్ వైపు ఆలోచించండి, 90 మార్కుల వైపు ఆలోచించండి, 95 మార్కుల వైపు ఆలోచించండి. నేర్చుకున్నంత వరకు చాలే, నాకు వచ్చినంత వరకు చాలే అనే ఆలోచన పక్కన పెట్టండి. ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది అనే ఆలోచనలో ఉండండి. మీ నైపుణ్యతను పెంచుకోండి. ఎందుకంటే ఎప్పటికైనా దట్ మీ నేర్చుకున్న నైపుణ్యం that will add value to you. మీ ఖచ్చితంగా మీ స్థాయిని మీ దృష్టిలో మీ స్థాయినే పెంచుతుంది. పక్క వాళ్ళ దృష్టిలో సంగతి అటు ఉంచితే మీ దృష్టిలో మీ స్థాయిని పెంచడానికి ఉపయోగపడేది అయితే మీ చదువు, లేకపోతే మీ నైపుణ్యం, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. దీనివల్ల మీరు ఆర్థికంగా కూడా చాలా నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారని ఆశిస్తున్నాను. ఈ అవకాశం నాకు కల్పించినందుకు ధన్యవాదాలు.
అందరి మరియు అప్పన వెంకట కృష్ణయ్య కామేశ్వరమ్మ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో ఈ 3 నెలల శిక్షణా కార్యక్రమం ఈరోజు చక్కగా పూర్తయింది. నేర్చుకున్న వాళ్ళందరూ బాగా నేర్చుకున్నారని మాకు తెలియజేశారు. వాళ్ళ జీవితంలో స్థిరపడితే దానికి మించిన ఆనందం మాకు లేదు. మరి అటువంటి సేవను అందించిన సాయిబాబా గారికి, క్లబ్ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇంత సేఫెస్ట్ ఎన్విరాన్మెంట్ మనకందరికీ ఇచ్చిన మేడం గారికి అండ్ సార్ గారికి అయితే చాలా చాలా thank you. మనం ఎక్కడ నేర్చుకున్నా వాళ్ళు అమౌంట్ తీసుకొని నేర్పిస్తారు కానీ మన మేడం అంత నీట్గా అయితే నేర్పించరు. ఇప్పుడు మనకి టైం లేదు అని చాలామంది దగ్గర క్యాజువల్గా మీరు చెప్పేదంటే టైం లేదని. మనం ఇంట్లో చేసే వర్క్స్ అన్నీ అందరి కోసం చేస్తున్నాం, ఇది చేసేది మాత్రం మన కోసం చేస్తున్నాం. డైలీ ఒక 2-3 అవర్స్ మన కోసం మనం కష్టపడుతున్నామని ఇవ్వండి. ఖచ్చితంగా మేడం చెప్పేది మైండ్లో పెట్టుకుంటే మనం ఒక స్టేజ్కి వస్తాం. ఇంకా మీ అందరికీ తెలియని ఒక ఫెసిలిటీ కూడా మేడం ఇచ్చారు. ఏంటి అంటే మార్నింగ్ 9 నుంచి నైట్ 11 వరకు మీరు ఎప్పుడు ఎక్కడ స్టిచ్ చేసినా ఆ స్టిచ్చింగ్ దగ్గర రాంగ్ ఏమైనా మీకు అనిపిస్తే, డౌట్ వస్తే వీడియో కాల్ చేయమన్నారు. వీడియో కాల్ చేసి మీరు నన్ను అడగండి, నేను అది సరిచేసి చెప్తానమ్మా అని చెప్పారు. ఆవిడ ఉద్దేశం కూడా నాకు అర్థమైంది ఏంటి అంటే, మేము పొద్దున్నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేస్తూ ఉంటాం సార్.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ స్పేస్ ఇచ్చిన లక్ష్మీ అపర్ణ మేడం గారికి నమస్కారం మేడం. మాకు చక్కగా ఫ్రీగా హ్యాపీగా మేము నేర్చుకోగలిగి మిషన్ కుడుతున్నామంటే అది కేవలం పద్మావతి మేడం గారి వల్లే. నేను నా పాపకి లంగా జాకెట్ కుట్టాను, నాకు ఒక డ్రెస్ కుట్టుకున్నాను. అసలు అది హ్యాపీనెస్ చెప్పలేనంత హ్యాపీనెస్. నాకు నేను కుట్టుకున్నానా, నేనే నా స్టిచ్ చేసింది అన్నంత హ్యాపీగా ఉండింది. మేడంకి చూపిస్తే మేడం బాగుందా బాగుందా అంటే బాగుందమ్మా అని చెప్పినప్పుడు ఆ హ్యాపీ చెప్పలేనంత హ్యాపీగా ఉండేది. జాకెట్ నేర్చుకున్నాము, లాంగ్ ఫ్రాక్ ఆల్మోస్ట్ చాలా వరకు నేర్చుకున్నాము. కుట్టాలి అని అనుకుంటాం కానీ కుట్టలేము, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, పిల్లలు ఉంటారు. కానీ ఇంకా ఇంకా నేర్చుకొని కుట్టుకొని మేడం గారికి చూపిస్తానంటే మేడం గారు మీకు ఎప్పుడైనా కావాలంటే ఎప్పుడైనా రావచ్చమ్మా, మీకు ఆల్వేస్ welcome అని అదొక హామీ ఇచ్చారు. అది ఇంకా చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు తెలిసినంత వరకు ఆడవాళ్ళకి ఒక మిషన్ ఒక్కటి నేర్చుకుంటే చాలు అనే ఒక ఉద్దేశం కూడా వచ్చేసింది నాకు. మేము చదువుకున్న, నేను బీకామ్ చేశాను, డిగ్రీ చేశాను. కానీ కొన్ని సందర్భాలు అందరూ బయటికి పంపించలేరు కదా, పిల్లలు ఉంటారు. ఈ మిషన్ కుట్టుకుంటే ఇంట్లో మనకి యూస్ అవుతుంది, బయట ఒక రూపాయి సంపాదించుకోవచ్చు అలా అని ఫీల్ అయ్యాను నేను.
వి మాధవి, వి రామలక్ష్మి.